కబీర్దాస్ గారి భార్య లోయి మహా అందగత్తె, మహాతల్లి, మహాపతివ్రత, మహాసాధ్వి. కబీర్దాస్ గారు మహాభాగవతులను ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టమన్నాడు. ఎక్కడుంది? ఇంట్లో ఏం లేదు. వాళ్ళతో హాయిగా మాట్లాడుకుంటున్నాడు. భర్త మాట నిలబెట్టాలని పాపం ఒక వర్తకుడి దగ్గరికి వెళ్ళి అరువిమ్మని అడిగింది. మాకు అక్కర్లేదు, భక్తులకు అన్నం పెట్టడానికి పదార్థాలు ఇమ్మంది. ఆయన అన్నాడు, మీ ఆయన అరువు తీసుకుంటే డబ్బు ఇవ్వడు, ఇప్పుడు భగవన్నామం కీర్తన చేస్తాడు, ఇవాళ రాత్రి వచ్చి నాకు సుఖం ఇస్తానంటే చెప్పు, పదార్థాలు ఇస్తానన్నాడు. తీసుకొచ్చింది ఆవిడ, వంట చేసి పెట్టింది, వాళ్ళు భోజనం చేశారు, వెళ్ళిపోయారు. ఈయన్ని పిలిచి చెప్పింది, అయ్యా ఇలా అడిగాడు, నీ గౌరవం కోసం ఒప్పుకున్నానంది. ఆయన అన్నాడు, చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న 7 పదార్థములతో నవరంధ్రముల సంఘాతమైన ఈ మాంసపు ముద్దని ఒక గంట పక్కన పడుకోబెడితే భాగవతులకు అన్నం పెట్టే అదృష్టం ఇచ్చాడా, చేర్చన్నాడు. హోర్న వాన, గొడుగు పట్టి తీసుకెళ్ళాడు భార్యని. తలుపు కొడితే ఆమె రాదు వాననుకున్నాడు వర్తకుడు. తలుపు తీసి చూశాడు, కబీర్ దాస్ గారే తీసుకొచ్చారు. అడిగాడు లోయిని లోపలికెడితే, అదేమిటి మీ వారు తీసుకొచ్చారని అడిగాడు. అవును, నేను చెప్పాను, ఇంత పుణ్యకర్మ చేయడానికి అవకాశం ఇచ్చిన మహానుభావుడు ఇచ్చిన మాట తప్పకన్నాడు నా భర్త అంది. ఇంత లోభం, ఇంత కామం విరిగిపోయింది. బయటికి వచ్చి కబీర్దాస్ గారి గాళ్ళ మీద పడి తన ఐశ్వర్యం అంతా పేదలకి పంచిపెట్టి మహాభక్తుడైపోయాడు. జన్మ జన్మాంతరముల లోభగుణం దేనికి విరిగిపోతుంది అంటే మహాభక్తులతోడి కూడిక వలన మాత్రమే విరుగుతుంది, లేకపోతే అంత తేలికగా విరగవు దుర్గుణాలు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు. అటువంటి సత్సంగం ఉద్ధరిస్తుంది. కళ్ళు లేని ధృతరాష్ట్రుడు అంత దౌర్భాగ్యుడైనా వాడికి ఎందుకు కృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనం ఎందుకు ఇచ్చారు అంటే, తెలిసో తెలియకో విన్నాడా వినలేదా అన్నది వదిలిపెట్టండి, మహాభక్తుడైన విదురుణ్ణి రాత్రిపూట దగ్గర కూర్చోపెట్టుకుని మాటలు వింటాడు. సత్సంగం, మహాపురుషులతో సంఘం ఉంది కాబట్టి నేను ఇస్తున్నాను దర్శనమని విశ్వరూప దర్శనం చూపించారు. సత్సంగం ముత్తినే పోదు. అందుకని మహాభక్తులైన వాళ్లతో చేరాడు, వాళ్లతో రోజు మాట్లాడేవాడు. చిట్ట చివర గంగా తీరానికి చేరాడు. యోగ మార్గంలో శరీరాన్ని ఇంద్రియాల్ని వేరు అన్న భావనతో వేరు చేస్తూ ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణాన్ని బ్రహ్మస్థానాన్ని భేదించి చిట్ట చివర పరబ్రహ్మమునందు కలిసిపోతున్నాడు. ఏ నలుగురు విష్ణుభటులు కనపడ్డారో వాళ్ళు మళ్ళీ కనపడ్డారు. పరమమంగళ స్వరూపాలతో కనపడితే వాళ్ళకి నమస్కారం చేశాడు. నమస్కరించి విష్ణు పార్షదులలో ఒకడిగా విష్ణు స్వరూపాన్ని పొంది చేరిపోయాడు. ఎంత పైకెక్కి కింద పడిపోయాడో అంత పైకి మళ్ళీ వెళ్ళిపోయాడు పశ్చాత్తాప కారణము చేత. ప్రాయశ్చిత్త కర్మ కన్నా మనిషిలో వచ్చిన పశ్చాత్తాపము ఎంత గొప్పదో నిరూపించింది అజామిలోపాఖ్యానం. నామ వైభవాన్ని నిరూపించింది అజామిలోపాఖ్యానం.
కర్మల వైభవాన్ని నిరూపించింది అజామిళోపాఖ్యానం. మరణకాలమునందొచ్చేటటువంటి సంకల్పముల శక్తిని నిరూపించింది అజామిళోపాఖ్యానం. ఇన్నిటినీ నిరూపించింది కాబట్టి అది గొప్పది. యమభటులు వెళ్ళి చెప్పారు యమధర్మరాజు గారికి, మేము ఇలా వెడితే తోసేశారు మమ్మల్ని, వాళ్ళు విష్ణు పార్షదులట, ఇలా అయితే నీ దండనం ఎక్కడ నిలబడుతుందని అడిగారు. ఆయన అన్నాడు, పిచ్చి వాళ్ళలారా, నేను కాదురా, సమస్త లోకములు ఆయనకే నమస్కరిస్తాయి. మహానుభావుడు ఈ లోకములను సృష్టించి స్థితిలో నిలబెట్టి చిట్ట చివర లయం చేసేవాడు. అటువంటి నారాయణ నామము ఎక్కడ ఎవరు ఏ కారణము చేత పలికినా ఇక పైన మీరు వెళ్ళకూడదు. మీరు తెలియక వెళ్ళారు, మీరు ఆయన పాపకర్మలే చూశారు, కానీ ఆ నామము చేత అతని యొక్క పాపములు దహింపబడ్డాయి. అది మహామరణ కాలమునందు పలికాడు. అందుకే తెలివి ఉన్న మనుష్యులు తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడు ఎక్కడ చేరినా భగవన్నామాన్ని చెప్తూ ఉంటారు, ఉత్తినే ఉండరు. ఏదో ఒక నామాన్ని పట్టుకుని నామాన్ని చదవడమో నామాన్ని వ్రాయడమో చేస్తూ ఉంటారు. స్వరపేటిక ఉండి భగవన్నామం చెప్పగలిగిన ప్రాణి మనుష్యుడు ఒక్కడే. ఆ నామాన్ని కూడా విడిచిపెట్టుకుంటే ఇక రక్షించేవాడు ఉండడు. అందుకే భగవన్నామం పలుకుతున్న వాళ్ళ జోలికి